వావ్, ఎంత బాగుందో చూడండి. ఏమి లేకపోయినా పర్వాలేదండి, ఆవకాయ పచ్చడి ఒక ముక్కతోటి కొంచెం గ్రేవీ వేసుకుని అన్నమంతా తినేయచ్చు. గ్రేవీ ఆయిల్కి సెపరేట్ అయిపోవాలన్నమాట, అప్పుడే ఆ పచ్చడి బాగా కుదిరినట్టు. ఇదిగో చూడండి ఇక్కడ, ఇదిగోండి. ఇది చూసారా, నాకు ఆవకాయకాయలు కట్ చేయడం వచ్చేసింది. మీకు ఎవరన్నా ఆవకాయకాయలు కట్ చేయించాలి అని అనుకుంటే కనుక నా దగ్గరికి వచ్చేయండి, నేను కట్ చేసి ఇచ్చేస్తాను. <laughs> ఇదిగోండి ఆవకాయ ముక్కలు. <laughs> అబ్బో, బిజినెస్ ఇచ్చిన మహాలక్ష్మి ఆవకాయ పచ్చడి నిజంగా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. తమిళ చూసేసరికి మీకు అర్థమైపోయి ఉండి ఉంటుందండి. చక్కని నా ఫేవరెట్ మామిడికాయ పచ్చడి. ఇదిగోండి జీడి మామిడికాయ అండి, జీడి మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. ఆవకాయ పచ్చడి స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు. యాక్చువల్లీ అసలు ఉగాది పండుగ వెళ్ళిన తర్వాత మనం మామిడికాయలతోటి ఏ చేసినా సరే ఉగాది తర్వాతే చేస్తాం. కానీ బిజినెస్ అవ్వడం వల్ల కొంచెం ముందే చేయాల్సి వస్తుంది. ఓకేనండి. ఇంత ఎర్లీగా మామిడికాయ పచ్చడి ఎందుకు పెడుతున్నానంటే, మాకు యూఎస్ఏ నుంచి ఆర్డర్ వచ్చిందండి. అంటే ఒకళ్ళు యూఎస్ఏ నుంచి ఇక్కడికి వచ్చారు, వాళ్ళు ఎర్లీగా వెళ్ళిపోతున్నారు అనమాట. అందు గురించి మామిడికాయలు ఆవకాయ పచ్చడి పెట్టి ఇమ్మని అడిగారు. అయితే టెంక పట్టిందో లేదో ఒకటైతే మార్కెట్లో కట్ చేసి చూసాం, కానీ లైట్గా పడుతూ పడుతూ ఉన్నాయి. ఇంకొక 20 డేస్ అయితే మనకి ఆవకాయ పచ్చడికి రెడీ అయిపోతాయి అనమాట కాయలు. కానీ వాళ్ళకి ఎలా ఉన్నా సరే పర్వాలేదండి, మీరు పచ్చడి బాగా పడతారు, నాకు ఒక 4 కేజీలు పచ్చడి పెట్టివ్వండి అని రిక్వెస్ట్ చేశారు. అందు గురించి కాయలు ఏరి మరీ తీసుకొచ్చామన్నమాట, పెద్ద పెద్ద కాయలు. ఇదిగోండి రసాలు అనమాట ఇవి. ఇదిగో చూడండి రసాలు అనమాట, కొంచెం పెద్దగానే ఉన్నాయి. కేజీకి 3 వచ్చినాయి. ఇదిగో చూడండి. ఇప్పుడు వీటిలో టెంక పట్టిందో లేదా అనేది, అంటే ఒక్కొక్క కాయలో పడుతుంది, ఒక్కొక్క కాయలో పట్టట్లేదు అనమాట. ఒకసారి చెక్ చేద్దాము కట్ చేసి. ఇది ఫస్ట్ టైం అండి దీంతో కట్ చేయడం. చక్కగా మా వారు కట్ చేసేవారు, ఇప్పుడు నేను సాహసం చేయాలి ఇప్పుడు దీంతో. ఎలా ఉంటుందో నాకు అసలు భయం. శుభ్రంగా కడిగేసానండి, కడిగేసి తుడిచేసానమాట. మనం కడిగేటప్పుడే ఈ ముచ్చుకు దగ్గర కూడా తీసేసుకుని కడిగేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం జీడి వస్తుంది. ఆ జీడితో పాటు శుభ్రంగా కడిగేయాలన్నమాట. ఓకేనండి. సక్సెస్. ఇది లైట్గా పడతా పడతా ఉందన్నమాట టెంక. ఇదిగోండి కానీ ఈ పచ్చడి ఏంటంటే 3 మంత్స్ వరకు ఏం పాడవదండి. పైగా యూఎస్ఏ పట్టుకెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. బయట ఉంటే మాత్రం తొందరగా ముక్క మెత్తబడిపోతుంది. ఎలా ఉన్నా సరే కొత్త ఆవకాయ తినాలనిపిస్తుంది కదండి. ఇది చూసారా, నాకు ఆవకాయకాయలు కట్ చేయడం వచ్చేసింది. మీకు ఎవరన్నా ఆవకాయకాయలు కట్ చేయించాలి అని అనుకుంటే కనుక నా దగ్గరికి వచ్చేయండి, నేను కట్ చేసి ఇచ్చేస్తాను. <laughs> ఇగోండి ఆవకాయ ముక్కలు. <laughs> అబ్బో, నాకు బిజినెస్ ఇచ్చిన మహాలక్ష్మి ఆవకాయ పచ్చడి. నిజంగా చాలామందికి తెలియకపోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ గివ్ అవే ఇచ్చానండి ఆవకాయ పచ్చడి. 25 మెంబర్స్ని లాటరీ తీసామన్నమాట. తీసి 15 మెంబర్స్కి ఏమో ఇక్కడ హైదరాబాద్ లోకల్లో ఇంటికి తీసుకెళ్ళి మరీ ఇచ్చాము. ఇంకో 10 మెంబర్స్ ఏమో ఇతర ఊర్లకి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళడానికి కుదరలేదు కాబట్టి వెళ్ళలేదు. 15 ఇళ్ళకెళ్ళి ఇచ్చామన్నమాట. అలా ఇచ్చిన తర్వాత చాలామంది పచ్చడి నచ్చి మేము కొనుక్కుంటామండి, మాకు కూడా సేల్ చేయండి అని అడిగితే ఇంకా ఆలోచించాం మేము చేయగలమా లేదా అని. పైగా ఏంటంటే ఆవకాయకాయలు ఎండింగ్ టైంలో చేస్తాం మేము అది. ఓకే, ఎందుకంటే నాకు మంచి మంచి కామెంట్లు వచ్చాయండి ఆవకాయ పచ్చడి వీడియో మీద, వీడియో చేసి పెడితేనే. అందుకని అందరూ ఇంట్రెస్ట్ పడుతున్నారు. మన ఫాలోవర్స్కి కూడా కొంచెం తినిపించాలన్న ఉద్దేశంతో మేము లాటరీ తీసి సరదాగా పట్టుకెళ్ళి ఇచ్చాము. అబ్బా, నిజంగా ఎంత బాగా ఆదరించారండి. అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఇళ్ళకెళ్ళాం, నాకు చీరలు పెట్టారు, బ్లౌజులు పెట్టి చాలా బాగా చూసుకున్నారనమాట. అప్పుడు పెట్టామండి బిజినెస్, అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. ఓకేనండి, అలా పెట్టిన బిజినెస్ ఇది. అందుకని ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. నన్ను మీరు సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నానండి. వచ్చేసింది కాయలు కట్ చేయడం. ఈ కత్తిపేట మా వారు చేయించారండి. ఇదిగో మేము ఎక్కువ బిజినెస్కి ఎక్కువ పచ్చళ్ళు పడదాం కదా, ఇంతంత ముక్క ఉండాలండి ఆవకాయకి. అప్పుడే చక్కగా చూడడానికి ఆవకాయ ముక్క కూడా మంచి కరెక్ట్గా ఉంటేనే ఆ పచ్చడి అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ ఇదే విధంగా కట్ చేసేస్తానండి. పచ్చడి కలపడం చూపిస్తాను వేళ మీకు. ఓ, ఇది టెంక పట్టింది, కొంచెం లైట్గా కొంచెం టెంక పట్టింది. ఇదిగోండి, ఇంకొక 20 డేస్ అవ్వాలండి. 20 డేస్ అయితే బ్రహ్మాండంగా ఆవకాయ పచ్చడి మంచి బాగుంటుంది అనమాట. ఇది యూఎస్ఏ వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళు అర్జెంటుగా కావాలంటేను ఎలా ఉన్నా పర్వాలేదండి, మీరు మాత్రం నాకు కాయలు ఎలా ఉన్నా పర్వాలేదు, మీరు పెట్టే పచ్చడి మాకు చాలా ఇష్టం అండి అని అన్నారు. అంటే లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నారనమాట మా దగ్గర. ఇది కొంచెం టెంక పట్టింది, బాగుంది. ఈ సంవత్సరం నేను ఎవ్వరికీ లేదనుకోకుండా మంచిగా సప్లై చేస్తామండి.
ఇదిగో టెంక పట్టింది, అందుకనే వెళ్ళలేదు ఇది. జాగ్రత్తగా కట్ చేయాలండి, ఇది ఎంత బాగా తెగుతుందో అంత డేంజర్ కూడా అనమాట. అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలండి. పప్పు టెంక పట్టకపోవడం వల్ల తొందరగా పాడవుతుంది అనమాట. 3 months 4 months కంటే ఎక్కువ ఉండదు. కొత్త పచ్చడి తినాలి అని అనుకున్న వాళ్ళు, అంటే కొంచెం కొంచెమైనా సరే తినాలని అనిపిస్తుంది కదండి, అటువంటి వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి, నేను పంపిస్తాను. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందామండి. కట్ చేసిన తర్వాత ఏ విధంగా చేయాలని చూపిస్తాను. నేను ఆవకాయ పచ్చడి వీడియోస్ చాలా చేశాను. ఎన్నిసార్లు చేసినా కూడా కొత్త వాళ్ళు చూస్తారు కదండి వీడియోస్, కొత్త వాళ్ళకి తెలియదు కదా, అందు గురించి మళ్ళీ ఈ సంవత్సరం ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఓకేనండి. ఈ కాయలన్నీ శుభ్రంగా కట్ చేసానండి. కట్ చేసి మళ్ళీ బట్ట పెట్టి తుడిచేసాను అనమాట. తుడిచేసి కొద్దిసేపు ఫ్యాన్ కింద ఉంచాను. ఎందుకంటే ఇవి కొంచెం టెంక పట్టలేదు కదండి. కొన్ని టెంక పట్టినవి, కొన్ని ఏం పట్టలేదు అనమాట. టెంక పట్టినవి భలే ఉన్నాయండి. ఇదిగో టెంక పట్టినవి గట్టిగా ఉందన్నమాట. ఇదిగో టెంక పట్టినవి, ఇదిగో కొన్ని ఏం పట్టలేదు. ఓకేనండి. ఇప్పుడు ఇవి ఫస్ట్ కొలుచుకోవాలి. మనం ఒక పాత్ర తీసుకుని కొలవాలన్నమాట. 1, 3, 4 ఉన్నాయండి అవి. ఇదిగోండి కొంచెం వెల్తిగా 5 గిన్నెలు అయినాయి అనమాట ముక్కలు. ఇదిగోండి 5 గిన్నెల ముక్కలు అయినాయండి కొంచెం వెల్తిగాను. ఇప్పుడు ముక్కల్లో ఫస్ట్ ఆయిల్ వేస్తాను అనమాట. ఇదిగోండి పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఇది 2 కేజీల ఆయిల్ అనమాట, అంటే 2 లీటర్లు. ఇదిగోండి 2 లీటర్ల ఆయిల్ అనమాట. ఇది పల్లి ఆయిల్ అండి.
నూనె కాయక్కర్లొద్దు, పచ్చిదే వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో వేసుకుంటే ముక్కలు చక్కగా ముక్క గట్టి పడుతుందండి. ఒకసారి ఇలా కలిపేయాలి. ఓకే అండి, కలిపేసాం కదా, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ పచ్చడి ఎందులో అయితే కలుపుకుంటున్నామో అందులో ఏం చేయాలంటే ఉప్పు, కారం ఇవన్నీ కూడా కొలతలు సమానంగా తీసుకుని వేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెతోటి మిగిలినవన్నీ కొలతలు కరెక్ట్గా తీసుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగుంటుంది అనమాట. గిన్నెలో సగం ఉప్పు తీసుకున్నానండి. ఇదే గిన్నెతోటి సగం గిన్నె ఉప్పు తీసుకున్నానండి, మెత్తనుప్పు. అలాగే కారం అన్నమాట. ఈ కారం మన బిజినెస్లో కూడా ఉందండి, నేను సప్లై చేస్తున్నాను. పచ్చళ్ళ కారం ఉంది, అలాగే కూర కారం కూడా ఉందన్నమాట. గుంటూరు నుంచి రప్పిస్తున్నామండి మిరపకాయలు. బాగా ఎండబెట్టి తొడాలు తీసి చక్కగా పట్టిస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఒక గిన్నె కారం తీసుకుంటున్నాను. ఇదిగోండి ఆవపిండి అండి. ఇవన్నీ కూడా నేను ఇంట్లో చేసినవే. హాఫ్ గిన్నె సాల్ట్ వేసాను, కొంచెం వెల్తిగానేమో ఆవపిండి, ఫుల్గానేమో కారం అనమాట. ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఇదిగోండి ఒక స్పూను పసుపు వేస్తున్నాను. ఇదిగోండి 2 స్పూన్లు వేగించిన మెంతులు అనమాట. ఇదిగోండి మెంతి పొడి 1.5 వేస్తున్నానండి. ఇదిగోండి ఒక కప్పు నువ్వుల పొడి తీసుకుంటున్నానండి. ఈ నువ్వులు శుభ్రంగా కడిగి ఆరబెట్టి వేగించాలన్నమాట. వేగించిన తర్వాత పొడి చేయాలి. పచ్చి నువ్వులతో వేసామనుకోండి పచ్చడి పాడైపోతుంది, స్మెల్ వస్తుంది అనమాట. అందుకని పచ్చి నువ్వుల పొడి మాత్రం వేయకూడదు. వేగించి వేస్తే మాత్రం మంచి సువాసన ఉంటుందండి, మంచి రుచిగా ఉంటుంది అనమాట. పచ్చడి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇళ్లలో పట్టుకునేవాళ్ళు. ఓకేనండి, ఒక కప్పు వేస్తున్నాను.
ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు వెల్లుల్లి పేస్ట్ చేశాను అనమాట. ఈ పేస్ట్ కూడా వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. కానీ పొట్టు తీయకూడదు, పొట్టు తీయకోకుండా వేసుకుంటేనే బాగుంటుంది. చక్కగా ఈ పొట్టు లోపలికి ఆయిల్ వెళ్తుంది అనమాట. ఆయిల్ వెళ్ళి చక్కగా నెమ్మదిగా ఊరుతుంది. అదే పొట్టు తీసేసి వేసేస్తాం అనుకోండి, తొందరగా ఊరిపోతుంది, తొందరగా బ్లాక్ అయిపోయి కుంచిపోయినట్టు, అంటే చిన్నగా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట వెల్లుల్లి రేఖ. అదే పొట్టు తీయకోకుండా వేసామనుకోండి ఇలాగే ఉంటుంది, స్లోగా మగ్గుతుంది అనమాట, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి. ఈ పచ్చళ్ళలో వెల్లుల్లి చాలా ఇంపార్టెంట్. మనం పచ్చళ్ళలో వేసి తిన్నప్పుడు కొలెస్ట్రాల్ కూడా పెరక్కోకుండా ఈ వెల్లుల్లి కాపాడుతుంది అనమాట. అందుకని వెల్లుల్లి ఎక్కువ వేస్తారు పచ్చళ్ళలోని. ఓకే అండి. ఇదిగోండి, ఈ వెల్లుల్లి కూడా ఒక కప్పు వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలండి. కారం చూసారా ఎర్రగా ఎంత బాగుందో. కొత్త పచ్చడి, కొత్త ఆవకాయ పచ్చడి అండి. నోరు ఊరిపోతూ ఉంటుంది మీకు చూస్తుంటే. నాకు యూఎస్ఏ ఆర్డర్ ఉన్నదండి, అందుకని చేస్తున్నాను. లేకపోతే ఇంకొంచెం వెయిట్ చేసేదాన్ని. కాయలు టెంక పట్టకపోయినా పర్వాలేదు, మాకు పంపించండి అని అన్నారు. అంటే వెళ్ళిపోతున్నారనమాట ఇక్కడి నుంచి. వాళ్ళకి మళ్ళీ కాయలు అయ్యే వరకు ఉండడం కష్టం కదండి, అందుకని బల్క్ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. వాళ్ళకి ఇందులో 4 కేజీలు ఆవకాయ పచ్చడి కూడా ఉంది. ఇలా కలిపేసాం కదండి. కలిపేసిన తర్వాత ఈ ముక్కలన్నీ ఇందులో వేసేయాలన్నమాట. అవి కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ వేస్తాను. ఇదిగోండి, ఇలా కలిపేసిన తర్వాత బాగా ఇప్పుడు ఆయిల్ వేసేయాలండి. ఇదిగోండి, మొత్తం కలిపేసానండి. గట్టి పెట్టి కలపడం అంటే చాలా కష్టం. మొత్తం ముక్కలన్నిటికీ ఉప్పు కారం చక్కగా పట్టిందండి. చక్కగా ఊరాలన్నమాట. ఇంకా కొంచెం ఆయిల్ మిగిలింది, అంటే 2 లీటర్ల ఆయిల్ అనమాట ఇది. ఇలా పై పైన వేసేసుకుంటే మనం వేసిన ఆయిల్ అంతా మళ్ళీ పైకి వచ్చేస్తుంది అనమాట 3 డేస్కి.
ఓకే అండి, కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అయిపోతుంది ఇంక 3 రోజుల్లోని. చక్కగా మూడో రోజున మళ్ళీ కలపాలండి. కలిపి అప్పుడు నేను దేవుడి దగ్గర పెట్టుకుని అప్పుడు టేస్ట్ చేస్తామన్నమాట. ఓకేనండి, మళ్ళీ మూడో రోజున కలుద్దాము. ఇప్పుడు దీని మీద కొంచెం బట్ట వేసి కట్టేసి పక్కన పెట్టేస్తాను, దేవుడి గదిలో పెట్టేస్తాను తీసుకెళ్ళి. ఓకేనండి, మళ్ళీ మూడో రోజున కలుద్దాం. ఇదిగోండి, నోరూరించే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మన ఛానల్లోకి ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ఆవకాయ పచ్చడి వచ్చేసింది, కొత్త పచ్చడి అనమాట. ఇదిగోండి, మనం చూసారా అసలు ఆయిల్ లేదు, ఇప్పుడు ఆయిల్ అంతా చక్కగా పైకి తేలిపోయిందండి. నాకు యూఎస్ఏ ఆర్డర్ ఉన్నదని చెప్పాను కదండి, 4 కేజీలు ఈరోజు కలిపేసామంటే రేపు ప్యాకింగ్ చేసేసి పంపించేస్తాం అనమాట. ఓకేనండి, ఎంత బాగుందో, మంచి గుమగుమలు ఆడిపోతుంది అనమాట స్మెల్. ఓకేనండి, ఇప్పుడు మరి మూడో రోజున ఎందుకు కలుపుతామంటే ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువ ఎక్కువలు అయినా కూడా సరి చేసుకోవడం కోసం మూడో రోజున మళ్ళీ కలపాలన్నమాట. నేను కలిపిన ఈ టబ్లోనే ఉంచేసానండి. ఈరోజు మళ్ళీ బాగా కలిపేసి ఒక జాడీలోకి తీస్తానమాట. అంటే ప్యాకింగ్ అయిపోగా మిగిలింది జాడీలోకి తిప్పి పెట్టేసుకుంటాను. ఈ సంవత్సరంలో కొత్తగా పట్టిన ఆవకాయ పచ్చడి కాబట్టి ఈ పచ్చడి మాత్రం మిగిలింది నేనే ఉంచుకుంటాను, మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకేనండి, ఒకసారి కలిపి చూద్దాం ఇప్పుడు. వావ్, ఎంత బాగుందో చూడండి. ఏమైనా పచ్చళ్ళన్నింటిలోకెల్లా రారాజు అనమాట ఆవకాయ పచ్చడి. ఏమి లేకపోయినా పర్వాలేదండి, ఆవకాయ పచ్చడి ఒక ముక్కతోటి కొంచెం గ్రేవీ వేసుకుని అన్నమంతా తినేయచ్చు. నెయ్యి కూడా అవసరం లేదు, నెయ్యి వేసుకుంటే మళ్ళీ టేస్ట్ తేడా వస్తుంది. నెయ్యి వేసుకుంటే ఒక రుచి, నెయ్యి వేసుకోకపోతే ఒక రుచి అనమాట. చూసారా, వెల్లుల్లిపాయలు కూడా పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు అండి, పెద్ద వేసాను, అలా బాగా కుదిరింది వెల్లుల్లిపాయలకి పచ్చడికి. మీకు అందరికీ నోరు ఊరిపోతుందని నాకు తెలుసు. ఇంకొక 10 రోజులు పోయిందంటే చక్కగా మంచి పచ్చడి ప్రిపేర్ చేసి అందరికీ సప్లై చేస్తాను. చూసారా గ్రేవీ ఎంత బాగుందో చూడండి. ఇదిగో చూడండి గ్రేవీ, గ్రేవీ ఆయిల్కి సెపరేట్ అయిపోవాలన్నమాట, అప్పుడే ఆ పచ్చడి బాగా కుదిరినట్టు. ఇదిగో చూడండి ఇక్కడ, ఇదిగోండి గ్రేవీ నుంచి ఆయిల్ సెపరేట్ అయిపోవాలి. మనం కర్రీ చేసుకున్నప్పుడు కూడా చూడండి, గ్రేవీ కర్రీస్ చేసుకున్నప్పుడు ఆయిల్ సెపరేట్గా అయిపోతుంది చూడండి కర్రీస్లోని. సేమ్ అదే విధంగా పచ్చడిలోని కూడా గ్రేవీ నుంచి సెపరేట్ అయిపోతేనే ఆయిల్, ఆ పచ్చడి ఇంకా మనం ఇంకేమి చూడక్కర్లేదు అనమాట, కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదిరినట్టు.
నేను మళ్ళీ వెంటనే ప్రిపేర్ చేస్తానండి పచ్చడి. అంటే ఈ జీడి మామిడికాయతోటి చేసే పచ్చడి ఎవరికైనా కావాలితే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోండి. మేము ఇంకా కాయలు కూడా తీసుకొచ్చాము. అలాగే త్వరలోనే మాగాయ పచ్చడి కూడా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత కూడా నేను వీడియో చేసి చెప్తాను. మాగాయ ఆవకాయ రెండు రెడీ అవుతాయండి, నేను సప్లై చేస్తాను. అలాగే ఈ సంవత్సరం మామిడి తురుము పచ్చడి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆల్రెడీ ప్రిపేర్ అవుతుంది. నేను ముందే ఆర్డర్ పెట్టుకోకండి, నేను అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత నేను ఏదైతే రెడీ అయ్యిందో వీడియో చేసి పోస్ట్ చేస్తానన్నమాట. అప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకుందరు కానీ మామిడి తురుము పచ్చడి, మాగాయ, అలాగే మన ఇంటి ఎలువెల్పు ఆవకాయ పచ్చడి. ఓకేనా? మరి పచ్చడి టేస్ట్ చేయాలి కదండి, టేస్ట్ చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి ఏదైనా చేసిన తర్వాత. ఇప్పుడు ఏంటంటే మా వారేమో తినకూడదు కాబట్టి మా వారికి పెట్టను. అలాగే మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేనే కొంచెం టేస్ట్ చేసి ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోనీయో లేదో ఒకసారి టెస్ట్ చేస్తాను. ఆల్రెడీ నేను దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను అనమాట. ఓకేనండి, కొంచెం అన్నం తెచ్చుకుంటాను. ఇదిగోండి కొంచెం అన్నం తీసి తెచ్చుకున్నాను. కొంచెం పచ్చడి వేసుకుని ముక్కేసుకుంటాను. ఇదిగోండి ఇదిగోండి టేస్ట్ చేయడానికి రెడీగా కూర్చున్నాను. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉందనమాట ఆవకాయ పచ్చడితోటి. నోరు ఊరిపోతుంది, రెడ్గా మంచి కలర్లో ఉంది చూడండి పచ్చడి ముక్క. ఇదిగోండి, అసలు కొత్త పచ్చడి అనేసరికి నోట్లోకి నీళ్ళు వచ్చేస్తాయండి. మరి అదేంటో ఆవకాయ పచ్చడి అనేసరికి అంత బాగుంటుంది అనమాట. అంతే అంత ఇష్టం అందరికీ. రండి చక్కగా ఆవకాయ పచ్చడితో ముద్ద పెడతాను. చాలామంది వచ్చేసి మీ ఇంటికి వచ్చేసి మీ చేతి ముద్ద తినాలనిపిస్తుందండి అని కామెంట్లు పెడతా ఉంటానన్నమాట. నాకు భలే సరదా అనిపిస్తుందండి. ఇదిగోండి మీ అందరికీ ఫస్ట్ దేవుడికి ఫస్ట్ పెట్టేశాను, తర్వాత మీకు. ఓకేనండి, ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. అబ్బా అద్భుతం, అంత బాగుందండి బాబు. ఈ సంవత్సరం మొట్టమొదటి ఆవకాయ పచ్చడితో మొదటి ముద్ద అనమాట.
సౌండ్ వినిపిస్తుందండి. అబ్బా, ముక్క చక్కగా పుల్లగా ఉంది. గ్రేవీ ఏమో చక్కగా కారం కారంగా, ఉప్పు సరిపోయిందండి, కారం సరిపోయింది, అలాగే ఆవపిండి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. మన కొలతల ప్రకారంగా చేస్తే అన్నీ కరెక్ట్గానే సరిపోతాయండి. ఉప్పు మాత్రం నేను కొంచెం కొలత కంటే కొంచెం తక్కువే వేస్తాను, ఎందుకంటే ఉప్పు రోసి అయిందంటే అసలు తినలేం కదా. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందండి. కొత్త పచ్చడి కదా, నాలుక మండుతుంది, కళ్ళల్లోంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. ఓకే, ఇప్పుడు నెయ్యి వేసుకుని చూస్తాను ఇంకొక ముద్ద పెట్టుకుని. ఇప్పుడు నెయ్యి వేసుకుని చూద్దాం. నాలుక మండింది కదండి, అప్పుడు నెయ్యి వేసుకునేసరికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చాలు, ఎక్కువ వేసుకున్నా మళ్ళీ నెయ్యి టేస్ట్ వచ్చేస్తుంది. పక్క నుంచి మా వారికి నోరు పోతుంది పాపం, అస్సలు తినకూడదు కొత్త పచ్చడి. కొత్త పచ్చడి ఏంటి, అసలు పాత పచ్చడి కూడా ఏ పచ్చడిలో తినకూడదు ఇంకా మా వారు. అబ్బా, మాటలు లేవండి. ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా అదిరిపోయింది. ముక్క అయితే కొబ్బరి ముక్కలా ఉందండి, చక్కగా ఉందన్నమాట. బయట పెట్టుకుంటే 3 మంత్స్ ఉంటుంది, అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 4 మంత్స్ వరకు గ్యారంటీ అనమాట ఈ పచ్చడి. ఓకే అండి. ఆవకాయలు వచ్చిన కొత్తలో అయితే ఇలా కొంచెం కొంచెం చేసుకుని ఇంట్లో చిన్న జాడీడు చేసుకుని పెట్టుకుంటాం అనమాట డైనింగ్ టేబుల్ మీద. సేమ్ అదే విధంగా చేశానండి, చాలా బాగా కుదిరింది. అసలు రుచి అయితే అద్భుతంగా ఉందన్నమాట, ఇంక అస్సలు తిరగలేదు. నేను ఎప్పుడు కూడా ఇదే ఫార్ములాతోటి చేస్తానండి ఆవకాయ పచ్చడి, చాలా బాగా కుదిరింది. మీరు ఇదే కొలతలతోటి పర్ఫెక్ట్గా చేసుకోండి, బాగుంటుంది. ఓకేనండి. <laughs> మొత్తం ప్లేట్ ఖాళీ. నాలుగు మండాలండి ఆవకాయ పచ్చడి తిన్నప్పుడు. ఇప్పుడు అలా ఉంటేనే నిలవ ఉండే కొద్దీ ఆ కారం అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది అనమాట. మొదటే మనం కారం లేకోకుండా చేసుకున్నాం అనుకోండి, లాస్ట్కి వచ్చేసరికి చప్పగా అయిపోతూ ఉంటుంది పచ్చడి. అందుకని కారంగానే చేసుకోవాలి. కొత్త మిరపకాయలతోటి, కొత్త మిరపకాయలు పట్టించామండి, కొత్త మిరపకాయల కారంతో, కొత్త మామిడికాయలు, కొత్త పచ్చడి. ఈ సంవత్సరం మొట్టమొదటి పచ్చడి అనమాట. టేస్ట్ చేసేసాను. మరి మీలో ఎంతమంది ఇంట్లోకి టెంపరీ పచ్చడి చేసుకుని టేస్ట్ చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.